హలో అండి, welcome back to Kairas kitchen. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి.
మా పాప ఇంగ్లీష్లో చెప్పిందండి, నేను తెలుగులో చెప్తున్నాను. అందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాము. అందరంటే మీరందరూ మా ఫ్యామిలీ అండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు మేము చూపించే శారీస్ చూడండి. ఏం తీసుకొచ్చామ్మా?
ఇవాళ వచ్చేసి మనం చందేరీ శారీస్ అండి, ఫస్ట్ టైం పెడుతున్నాం అనమాట మన ఛానల్లో. ఇవాళ మొత్తం ఫ్రెష్ స్టాక్ అనమాట చందేరీ శారీస్. సో మనం శారీస్ చూసేద్దాము. సో ఫస్ట్ శారీ వచ్చేసి మనకి మంచి pink and black colour combination అనమాట. ఈ శారీకి మిర్రర్స్ కూడా వస్తాయండి. శారీ మొత్తం మనకి
శారీ అంతా
ఇలా ఉంటుంది,
ఇది శారీ అంతా ఈ డిజైన్ అండి. ఇది ఫ్లవర్ డిజైన్ వచ్చి కలర్ కాంబినేషన్
మంచి ఫ్లవర్ డిజైన్ అనమాట. ఆ శారీ మొత్తం ఓవరాల్ ప్రింట్ వస్తుంది,
కలర్ డిజైన్ కాంబినేషన్ బాగుంది కదా.
బాగుంది. పింక్ కి బ్లాక్ వచ్చి అండ్ మిర్రర్స్ వచ్చి ఇంకా బాగుంది అనమాట శారీ.
బ్లాక్ ఇది చందేరి అండి, చందేరి.
ప్యూర్ చందేరి, చిన్న చిన్న పార్టీస్ కూడా మనం కట్టుకెళ్ళిపోవచ్చు, చిన్న పిల్లలు కూడా కట్టుకోవచ్చు అనమాట ఈ శారీస్.
అవును,
అండ్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కూడా బాగుంటాయి, డీసెంట్ గా ఉంటాయి.
ఇదేమో బ్లౌజ్. బ్లౌజ్ కూడా అండి చందేరినే. చందేరికి ఇలా బార్డర్ వచ్చి కింద వచ్చింది, చూపిద్దాం ఇట్లా.
బ్లాక్ కి పింక్ కలర్ బార్డర్
ఇదిగోండి ఇలా ఈ
ఇదిగోండి. అండ్ బ్లౌజ్ లో కూడా మిర్రర్స్ వస్తాయి అనమాట మనకి హ్యాండ్స్ కి. ఇది పళ్ళు,
పళ్ళు, ఇది పళ్ళు అండి.
ఇదిగోండి ఇది పళ్ళు. పళ్ళులో కూడా మనకి జెరీ లైన్స్ ఉంటాయి. ఇదిగో లైన్స్, ఇదిగోండి ఇట్లా మనకి జెరీ వస్తుంది అనమాట. పళ్ళులో కూడా గ్రాండ్ గా ఉంటాయి కట్టుకున్నా కూడా
లైన్స్ వచ్చి మిర్రర్స్ వచ్చి కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి.
చాలా బాగుంది. అండ్ బార్డర్ కూడా కొంచెం పెద్ద బార్డరే వచ్చింది అనమాట.
బ్లాక్ బ్లౌజ్ బాగుందమ్మా కలర్ కాంబినేషన్.
జరీ బార్డర్ వచ్చి శారీస్ అండి కట్టుకుంటే చాలా డీసెంట్ గా ఉంటాయి, అఫీషియల్ గా ఉంటాయి అనమాట.
అవును, ఇది
ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కూడా ఇవి ఆ అవును,
చందేరి బాగా కడుతున్నారు కదా. చందే
మెయింటెనెన్స్ కూడా ఇవి హోమ్ వాషబుల్ అండి ఇవి అయితే.
వాషబులేనండి. మన ఇప్పుడు కాటన్ శారీస్ ఎలానో సేమ్ అమ్మా.
అంతే, స్టార్చ్ పెట్టుకుంటే ఐరన్ చేయించుకుంటే చాలా నీట్గా ఉంటాయి అన్నమాట శారీస్.
పింక్కి బ్లాక్ బార్డర్ వచ్చండి, బ్లాక్ బ్లౌజ్.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి రెండు వేల ఆరు వందల రూపాయలండి, two thousand six hundred rupees.
రెండు వేల ఆరు వందలండి.
మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి
మెరూన్ అమ్మ, మంచి maroon.
మంచి maroon and purple colour border.
ఈ కలర్ కూడా చాలా బాగుంది కాంబినేషన్.
ఇది పళ్ళు అండి. ఇగో ఇది పళ్ళు, మంచి కలర్ కాంబినేషన్ బాగుందమ్మా.
ఇది పళ్ళు. శారీ మొత్తం
ఇదిగోండి పళ్ళులో ఇలా జెరీ లైన్స్ వచ్చి లైన్స్ వచ్చి ఇది బ్లౌజ్ అండి.
జరీ లైన్స్ వస్తాయి.
ఇది బ్లౌజ్ అమ్మా, ఇది బ్లౌజ్ why maroon కాంబినేషన్ బాగా ఇచ్చాడు కదా, కలర్ కాంబినేషన్ బాగుంది.
purple కి మెరూన్ colour border అన్నమాట. బాగుంది. బ్లౌజ్ క్లాత్ కూడా మనకి చందేరీనే అండి, చాలా బాగుంటది.
ఇక చందేరి అండి, ఇది కాటన్ కాదు, శారీ కలర్ క్లాతే
అవును, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
చూపిస్తా. శారీ అంతా ఇదండి ఇదండి.
శారీ అంతా ఇలా ఉంటుంది. ఈ ప్రింట్స్ కూడా చాలా బాగున్నాయండి, చాలా నీట్గా ఉన్నాయి.
ఈ ఈ లీవ్స్ వచ్చి బాగుంది చూడండి, కలర్ కాంబినేషన్ ఎంత బాగుందండి,
అవును, చందేరి బార్డర్ వచ్చి మనం పార్టీస్కి కట్టుకెళ్ళిపోవచ్చు.
చాలా బాగుందమ్మా,
చాలా బాగున్నాయి శారీస్ అన్ని కూడా చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి,
చాలా బాగుందండి శారీ. ఈ కలర్ కూడా పింక్ బాగుందమ్మా.
బాగుంది. కలర్స్ అన్ని కూడా బాగుంటాయండి మన దగ్గర. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి రెండు వేల ఆరు వందల రూపాయలు, two thousand six hundred rupees.
రెండు వేల ఆరు వందలు. ఇగో చూ
మనకి బిగ్ బార్డర్ వచ్చింది కాబట్టి two thousand six hundred rupees అండి,
పెద్ద బార్డర్ ఏమో రెండు వేల ఆరు వందలమ్మా.
ఆరు వందలు.
ఈ శారీ అయితే చెప్పనా, ఈ శారీ నాకు ఇమ్మని అన్నానండి పాపని. బాగుంది కదా కలర్, బాగుందండి కలర్ కాంబినేషన్
బాగుంది. మీకు ఏదైనా శారీ నచ్చినా అయిపోయినా కూడా నేను రీస్టాక్ చేపిస్తాను అండి. ఒక టెన్ డేస్ టైం ఇస్తే నేను రీస్టాక్ చేపిస్తాను.
చేపిస్తా. ఈ శారీ అయితే నాకు నచ్చిందండి, బాగున్నాయి.
కలర్స్ అన్నీ బాగున్నాయండి. ఆ శారీకి మిర్రర్స్ వచ్చినాయి.
అంటే తీసుకురాగానే నాకు ఆ పింక్ నచ్చిందండి.
అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి కొంచెం tomato pink and grey colour combination అనమాట. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఇది పళ్ళు అండి, ఇగో పళ్ళు చూడండి.
ఇది పళ్ళు, పళ్ళులో అన్నిటికీ మనకి జరీ లైన్స్ వస్తాయి.
శారీస్ అయితే మట్టి అస్సలు లేట్ చేయమాకండి, కలర్ కాంబినేషన్ బాగున్నాయి. దీనిలో జెరీ లైన్స్ వచ్చిందమ్మా,
అవును,
లైన్స్ వచ్చింది.
ఈ క్లాత్ కూడా షైన్ అవుతా మీకు తెలుస్తుందో లేదో, మంచి షైన్ ఉంది చందేరి.
ఇదిగోండి క్వాలిటీ చాలా బాగుంది దారంలే. ఇది బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్
ఇప్పుడు పళ్ళు గ్రే వచ్చింది కాబట్టి ఈ బ్లౌజ్ కూడా అంటే బార్డర్ కలర్ అమ్మా, బార్డర్ కలర్ పళ్ళు కాదులే, బార్డర్ కలరు బ్లౌజ్.
గ్రే కలర్. అవును, బార్డర్ ఏ కలర్ వస్తే మనకి బ్లౌజ్ అలాగా.
ఇదిగోండి చూడండి ఎంత బాగుందో క్లాత్,
గ్రేకి పింక్ కలర్ బార్డర్ అనమాట.
కాంబినేషన్ బాగుంది.
శారీ మొత్తం
ఒకసారి ఇదిగోండి శారీ అంతా ఇలా చూడండి ఎంత బాగుందో.
శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
చాలా బాగున్నాయండి ఇవి ప్రింట్స్ అయితే అన్నీ బాగున్నాయి.
చిన్న డిజైన్ వచ్చి చిన్న కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి.
అవును,
ఇది షైన్ అవుతుందండి, క్లాత్ షైన్ అవుతుంది.
క్లాత్ షైన్ ఉంది, కొంచెం మంచి పట్టు శారీ లాగా అనిపిస్తుంది అనమాట.
ఇలా టెంపుల్ డిజైన్ లాగా వచ్చి బార్డర్ కూడా బాగా ఇచ్చాడు, బాగా వచ్చింది.
అవును. సో ఈ శారీ ప్రైస్ కూడా two thousand six hundred rupees అండి, రెండు వేల ఆరు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఇదిగో
బాగుందండి శారీస్, కలర్స్ అయితే ఆలోచించక్కర్లేదు, చాలా బాగున్నాయి, బాగుంది.
బాగుందమ్మా.
అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి white and double colour border అనమాట.
అసలు ఈ కాంబినేషన్ అండి, ఈ కలరు దేనిలో వచ్చిన కా కాటన్ కానీ కోటా కానీ అస్సలు శారీ అసలు ఉండట్లేదండి.
అవును, కాటాస్గా కానీ ఉండట్లేదు.
ఈ
మనకి డబల్ కలర్ వస్తే అస్సలు చాలా మంది అడుగుతున్నారు.
మొన్న పాప డ్రెస్ పెడితే కూడా వెంటనే వెళ్ళిపోయింది.
అవును, డబల్ కలర్ బార్డర్స్ కట్టుకున్న బాగుంటాయి.
ఎంట ఈ డబల్ కలర్ కట్టుకున్న బాగుంటాయమ్మా. ఇగో చూడండి క్లాత్ మీకే తెలుస్తుంది ఎంత అంటే మీకు తెలియదే తెలియట్లేదేమో, షైన్ అవుతుంది.
అవును, షైన్ ఉందండి క్లాత్ అయితే బాగుంది.
కలర్ కాంబినేషన్ చెప్పమ్మా.
వైట్ కి double colour pink and black combination అనమాట. శారీ అంతా మనకి వైట్ అండ్ రెడ్ ప్రింట్ ఉంటది, ఓవరాల్ ప్రింట్ అండి, కట్టుకున్న చాలా బాగుంటాయి.
ఇదిగోండి, ఇగో ఇలా చూడండి కలర్ కా ఇలా డబల్ బార్డర్ వచ్చినాయి, కట్టుకుంటే బాగుంటాయండి.
దీనికి ఏంటంటే జెరీ బార్డర్ కొంచెం చిన్నగా వస్తుంది అనమాట.
ఇదేమో పళ్ళు అండి, ఇది నువ్వు చూపించమ్మా.
ఇది పళ్ళు అండి. పళ్ళులో కూడా మనకి ఇట్లా జెరీ లైన్స్ ఉంటాయి అన్నమాట ప్రతి శారీకి. అండ్ ఇది వచ్చేసి స్మాల్ బార్డర్, జెరీ బార్డర్
చూడండి ఉండమ్మా, పళ్ళు ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ బ్లాక్ వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ జెరీ జెరీ లైన్స్ వచ్చి బాగుంది కలర్ కాంబినేషన్.
బాగుంది. ఇది బ్లౌజ్, మనకి బ్లాక్ కి కింద double border, double colour border వస్తుంది అనమాట, pink and white colour combination. Blouse లో కూడా మనకి జెరీ బార్డర్ ఉంటది,
జెరీ బార్డర్ వచ్చి కలర్ కాంబినేషన్ బాగుంది.
చాలా బాగుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand five hundred rupees అండి. జరీ బార్డర్ చిన్నది కాబట్టి ఒక వన్ హండ్రెడ్ తక్కువ అనమాట, రెండు వేల ఐదు వందల రూపాయలు
ఇది చిన్న బార్డర్. ఇప్పుడు ఇవి ఏమో కొంచెం పెద్ద బార్డర్.
పెద్ద బార్డర్. సో ఇది రెండు వేల ఐదు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఇక ఈ కలర్ కాంబినేషన్ అసలు ఈ కలర్ అండి అసలు కాటన్ కాటన్ కోటాలా కానీ మళ్ళీ డ్రెస్ మెటీరియల్ కూడా తీసుకున్నా కదా, అస్సలు అవి ఉండట్లేదు.
బాగుంది. అవును అవును.
ఇవ్వండి
అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి మనకి సేమ్ దాంట్లో డబుల్ కలరే, కాకపోతే ప్రింట్ వేరు.
దీనిలోనే ఇంకో ప్రింట్ వేరండి. కలరు కాంబినేషను కొంచెం చూసుకోండి, అది ఇది మీరు ప్రింట్ బట్టి అమ్మా.
ఇది ప్రింట్ వేరు అనమాట.
ఇది వేరు, కాకపోతే black border.
Pink and black colour border, white and pink colour design వచ్చింది అనమాట. ఓవరాల్ డిజైన్ వచ్చింది.
ఇలా శారీ అంతా ఇదండి డిజైన్. ఇది ఓపెన్ చేయొద్దులే.
శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటది.
ఇదిగో శారీ అంతా ఇలా ఉంటుంది.
ఒకసారి మీరు
దీనికి డబల్ కలర్ బార్డర్ వస్తుంది అనమాట, black and pink and small zari border వస్తుంది.
ఒకసారి ఇది వైటు, ఇది ఈ కలరు ఈ కలరు చూసుకొని బుక్ చేసుకోండి ఏమ్మా. అంటే అసలు షేడ్ వేరండి, ఇది కొంచెం వైట్ కలర్ వచ్చింది, ఇది కొంచెం కానీ రెండు బాగున్నాయి, రెండు బాగున్నాయి.
తెలిసిద్దిలే, ప్రింట్ వేరు, అది రెడిష్ షేడ్ వచ్చింది. ఇది white and pink colour combination. పళ్ళు
పళ్ళు ఇటండి, ఇది పళ్ళు అండి,
ఇదేమో పళ్ళు,
చాలా బాగా వచ్చినాయండి.
పళ్ళులో జరీ లైన్స్ వచ్చి చాలా రిచ్గా ఉన్నాయి అనమాట.
ఇవ్వండి,
శారీస్ అన్నీ కూడా బాగున్నాయి, బాగుంటాయి, ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటాయి.
కానీ ఎవరు కట్టుకున్నా బాగుంటుందమ్మా. ఈ మీ ఏజ్ వాళ్ళు కూడా కడుతున్నారు కదమ్మా ఇవి.
అవును
చందేరి అంటే ఇప్పుడు చందేరి బాగా, ఇది బ్లౌజ్గా
అవును. బ్లౌజ్ బ్లాక్ కి మనకి pink and white colour border వచ్చింది అనమాట, విత్ జరీ బార్డర్.
బార్డర్ వచ్చిందండి. చూడండి బాగుంది కలర్ కాంబినేషన్,
క్లాత్ అయితే చాలా బాగున్నాయండి అండ్ కలర్స్ కూడా బాగున్నాయి, చూసుకోండి.
కలర్స్
సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand five hundred rupees అనమాట.
ఇది కలర్ అంతా ఒకసారి ఇవ్వండి కలర్ ఇది ఎలా
ఇది శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సో మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఇక చూడండి కలర్ కాంబినేషన్ బాగుంది కదా.
బాగుంది, డబుల్ బార్డర్ వచ్చి శారీస్ ఇంకా బాగున్నాయి.
బాట్ శారీస్ మట్టుకి కడితే మట్టుకి చాలా క్లాస్గా ఉంటాయండి కదమ్మా.
అవును అవును,
చిన్న చిన్న ఫంక్షన్లకు కూడా కట్టుకోవచ్చు.
కట్టుకోవచ్చు. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి
అబ్బో మంచి కలర్ అండి, మంచి కలర్ కాంబినేషన్ వచ్చింది.
మంచి green light and dark shades లో వచ్చింది అనమాట.
కానీ ఈ శారీ ఎవరు మిస్ చేసుకోమాకండి.
మంచి పీకాక్ గ్రీన్,
అవును, మంచి కలర్ కాంబినేషన్
చాలా బాగుందండి. కలర్ అయితే చాలా బాగుంది.
మంచి.
శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటది అనమాట శారీ అంతా.
ఇదిగోండి ఇలా అండి చూడండి, క్లాత్ కూడా ఎంత స్మూత్గా ఉందో, అంటే షైన్ అవుతుందండి క్లాత్ అమ్మ, షైన్ అవుతుంది, షైన్ అవుతుంది, చాలా బాగుంది.
అవును అవును, క్లాత్ చందేరి షైన్ అవుతుంది,
వీటిల్లో నేను మట్టుకి ఈ ఇవి కాదులేండి, తెప్పించుకుంటా పాప. కలర్ కాంబినేషన్ బాగుందండి. ఇది పళ్ళు, పళ్ళు ఇదమ్మా, బ్లౌజ్ ఇది.
బాగుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
ఇదిగోండి చూడండి ఎంత బాగుందో.
బ్లౌజ్ చూసారా కలర్ ఎంత బాగుందో,
ఎల్లో, lemon ఎల్లోనమ్మా,
Yellow lemon yellow, light yellow and green mixed shade అనమాట. అండ్ ఇది కూడా పీకాక్ బ్లూ కాంబినేషన్ వచ్చింది, చాలా బాగుంది.
లెమన్ ఎల్లో. ఒకసారి శారీ చూపించిన మొత్తం ఇలా ఇలా చూస్తే
ఇదిగోండి
ఇలా
ఇది శారీ.
శారీ అంతా ఇదిగోండి చూడండి ఎంత బాగుందో చూడండి, బాగుందండి కలర్ కాంబినేషన్.
ఇదిగోండి కలర్ క్లాత్ కానీ కలర్ కానీ తిరుగుండదు.
ఇలా పట్టుకున్నది ఇది చాలా బా చాలా బాగుంది.
అవును బాగుంది.
వీటిలో అన్నీ బాగానే ఉన్నాయండి, చూసుకొని బుక్ చేసుకోండి.
అవును. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand five hundred rupees అండి, రెండు వేల ఐదు వందల రూపాయలు.
ఇటేస్తే మన కలర్ వాళ్ళకి తెలుస్తుంది. ఇదిగోండి చూడండి కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి.
ఈ శారీ చాలా బాగుంది కలర్. అవును, small border two thousand five hundred rupees, రెండు వేల ఐదు వందలు.
ఇది చిన్న బార్డర్ అమ్మా. ఎంత? రెండు వేల రెండు వేల ఐదు వందలు.
అండ్ లాస్ట్ కలర్ వచ్చేసి మనకి కొంచెం red and black colour combination.
Saris ఎక్కువ తేలేదా
దీంట్లో కలర్స్ నేను నచ్చినయే తెచ్చా అండి.
ఈసారి? ఎక్కువ తీసుకురామ్మా, బాగున్నాయి కదా.
ఈసారి నేను మీకు నచ్చిన కలర్ ఏదైనా చెప్తే నేను రీస్టాక్ చేపిస్తాను.
అంటే పాప తను ఒక్కతే వెళ్ళిందండి. అంటే మళ్ళీ తనకు శారీస్ డ్రెస్సులు నీకు బాగా తెలుసు, శారీస్ అనేప్పటికీ తెలుసు కానండి తను ఏంటంటే నచ్చితేనే తెస్తుందండి.
శారీస్ అయినా తెలుసు నాకు, కలర్స్ నచ్చినవి తెచ్చాను.
కొంచెం గాడిగా ఉన్న డిజైన్స్ తనకు నచ్చపోతే తీసుకురావట్లేదు.
అవును,
చూడండి బాగుంది కలర్ కాంబినేషన్. ఇది ఎవరు కట్టుకున్నా బాగుంటుంది.
ఇది పళ్ళు.
ఇది కూడా చూడండి ఎంత కలర్. ఇది పళ్ళు అండి.
అవును, ఇది పళ్ళు.
ఇగో పళ్ళులో జెరీ లైన్స్ వచ్చినాయి.
అవును, బాగుంది.
మధ్యలో పళ్ళు బాగా వచ్చిందమ్మ. ఇది మధ్యలో డిజైన్ వచ్చింది, ఫ్లవర్ డిజైన్ వచ్చి చూడండి ఎంత బాగుందో.
రిచ్ పళ్ళు వచ్చింది. శారీ మొత్తం కూడా మనకి కొంచెం
ఏమంటే శారీస్ ఎవ్వరు మిస్ చేసుకోకండి. చందేరి ఎవరు కట్టుకున్న క్లాస్గా ఉంటుందండి.
బాగుంది.
కట్టుకున్న ఎవరు కట్టుకున్న
కొంచెం రస్ట్ కలర్ లాగా వచ్చిందండి, రెడ్డిష్ బ్రౌన్ కలర్ లాగా ఉంది.
కానీ కలరు మంచి కలర్ అండి ఇది.
శారీ అంతా. ఆ బ్లౌజ్ ఏది?
బ్లౌజ్ చూపిస్తాను. ఇదండి బ్లౌజ్ బ్లాక్కి.
బ్లౌజ్ బ్లాక్ కి మనకి ఇదిగోండి రస్ట్ కలర్ బార్డర్ వచ్చింది అనమాట.
ఇదిగోండి చూడండి ఎంత షైన్ అవుతుందో. నా హ్యాండ్స్ కనిపిస్తుందో లేదో మీకు. మంచి కలర్ కాంబినేషన్ బాగుంది.
కాంబినేషన్ చాలా బాగుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand five hundred rupees అండి, రెండు వేల ఐదు వందల రూపాయలు.
రెండు వేల ఐదు వందలమ్మా. ఇదిగో
మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి.
అన్నీ బాగున్నాయండి.
బాగున్నాయి శారీస్ అన్నీ బాగున్నాయి. లిమిటెడ్గా తెచ్చానండి, కానీ నేను ఇంకా ఎక్కువ స్టాక్ తెప్పిస్తాను. ఇది నేను చందేరి ఫస్ట్ టైం పెడుతున్నాను వీడియోలో,
ఈసారి కొంచెం ఎక్కువ స్టాక్ తీసు.
ఎక్కువే తెస్తాను.
శారీస్ త్వరగా అయిపోతున్నాయండి. వెంటనే చూసుకొని వెంటనే ఆర్డర్ చేసేసుకోండి.
అసలు మీకు నచ్చిందైతే అస్సలు ఆలోచించకుండా వెంటనే ఆర్డర్ చేసుకోండి. కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి,
ఇది అదని కాదు, అన్ని కలర్ అన్ని కలర్స్ బాగున్నాయండి.
అన్నీ బాగున్నాయి.
మీరు వెంటనే బుక్ చేసుకోండి. కలర్ కాంబినేషన్లు అన్నీ బాగున్నాయి. చెప్పమ్మా.
సో చూసారు కదండి చందేరీ శారీస్ కలర్స్ అయితే అన్నీ బాగున్నాయి. సో లేట్ చేయకుండా వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము సబ్స్క్రైబ్ చేసిన వెంటనే మీకు, మేము వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. సో మీరు వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు. సో మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
సరే మర్చి శారీస్ అన్నీ చాలా బాగున్నాయండి. లేట్ చేయమాకండి, శారీస్ కూడా ఎక్కువ లేవు కాబట్టి లేట్ చేసుకోకుండా బుక్ చేసుకోండి.
అవును అవును, అన్నీ బాగున్నాయి.
క్లాత్ కానీ కలర్స్ కానీ అన్నీ బాగున్నాయి. వెంటనే బుక్ చేసుకోండి. అంటే మళ్ళీ బుక్ చేసుకున్నాక చాలామంది ఫోన్లు కూడా చేస్తున్నారు.
అవునవును.
వెంటనే బుక్ చేసుకోండి. మా పాపకు ఒక లైక్ చేసుకోండి, లైక్ వేసుకోండి.
సో మరిన్ని మంచి మంచి వీడియోస్తో, మరిన్ని మంచి కలెక్షన్తో మీ ముందుంటాము.
మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాం.
Thank you for watching.